అంత్యదినమందు దూత బూరనూదుచుండగా నిత్యవారసంబు తెల్లవారగా రక్షణొందుకొన్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందు నచ్చటన్. క్రీస్తు నందు మృతులైన వారు లేచి క్రీస్తుతో పాలు పొందునట్టి యూదయంబునన్ భక్తులార కూడి రండి అంచు బిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందు నచ్చటన్. కాన యేసు సేవ ప్రత్యహంబు చేయుచుండినే క్రీస్తు అద్భుతంపు ప్రేమ చాటుచున్ రక్షణొందుకొన్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందు నచ్చటన్.